ఇప్పుడు సోషల్ మీడియాలో ఎవరికి నచ్చిన విధంగా వారు వీడియోస్ తీస్తూ పోస్ట్ చేస్తూ ఉంటారు. ఉదయం లేచిన దగ్గర నుంచి మనం కొన్ని వందల పోస్టులను చూస్తూనే ఉంటాం. వాటిలో అన్ని పోస్ట్ మనకి ఉపయోగపడతాయంటే లేదని చెప్పాలి. వాటిలో ఏవో కొన్ని పోస్ట్స్ మాత్రమే మనకు ఉపయోగపడే కంటెంట్ ఉంటుంది. ఇలా యూట్యూబ్లో అందరికీ ఉపయోగపడే వీడియోలు పెడుతూ కొన్ని లక్షల మంది ఫాలోవర్స్ను సంపాదించుకుంటూ ఫాలోవర్స్తో పాటు మంచి ఇన్కమ్ను కూడా సంపాదించేవారు మన చుట్టూ ఎంతోమంది ఉన్నారు. అసలు వారు ఎవరో కొంతమందికి కూడా తెలియని స్థితి నుంచి ఇప్పుడు ప్రపంచం వారిని గుర్తించే స్థాయి వరకు ఎదిగిన వారు ఎంతోమంది. అలాగే చేతిలో చిల్లి గవ్వలేని స్థితి నుంచి రెండు చేతుల కొన్ని కోట్లు సంపాదించే స్థితి వరకు ఎదిగిన వారు ఎందరో ఉన్నారు. ఇప్పుడు మనం చెప్పుకోబోయే వ్యక్తి కూడా ఈ కోవకు చెందినవాడే. 400 కోట్లు సంపాదించాడంటే ఎంత పెట్టుబడి పెట్టి ఉంటాడో, అతనికి ఎంత డబ్బు ఉండి ఉంటుందో అని అనుకోవచ్చు. ఇతను పెట్టుబడి పెట్టిన మాట నిజమే, కానీ ఇతను ఓ నిరుపేద. ఈ నిరుపేద పెట్టిన పెట్టుబడి అతని టాలెంట్, సాధన, కృషి, లక్ష్య సాధనపై అతని నమ్మకం. అవును, కేవలం వీటిని పెట్టుబడిగా పెట్టి యూట్యూబ్లో కొన్ని కోట్ల మందికి టెక్ వీడియోస్ను బోధిస్తూ 400 కోట్లను సంపాదించాడు ఈ వ్యక్తి. విలాసవంతమైన ఇల్లు, Benz, Rolls Royce, Range Rover వంటి లగ్జరీ కార్లు, కాస్ట్లీ మొబైల్స్, ఇవన్నీ ఇప్పుడు ఇతని సొంతం. బోర్న్ విత్ గోల్డెన్ స్పూన్లా అందరూ పుట్టుకతోనే ధనవంతులు అవ్వలేరు కదా. కొంతమంది నిరుపేద కుటుంబం నుంచి వచ్చి స్వయంగా తమకున్న టాలెంట్తో ఈ ప్రపంచానికి పరిచయం అయ్యి ఎంతో మంది గుర్తించేలా క్రమక్రమంగా ఎదుగుతుంటారు. ఈ వ్యక్తి కూడా ఈ కోవకే చెందినవాడే. ఆ వ్యక్తి మరెవరో కాదు, మన దేశంలో టాప్ టెక్ గురువుగా మంచి పేరు సంపాదించుకున్న గౌరవ్. ఇతను ఈ స్థాయి వరకు ఎదిగిన ప్రక్రియ ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తోంది. గౌరవ్ తన చిన్నతనంలో రాజస్థాన్లోని అజ్మీర్లో ఉండేవాడు. వీరు అదే ప్రాంతంలో చిన్న రేకుల ఇంట్లో నివాసం ఉండేవారు. ఇతని తండ్రి వీధి చివరన చిన్న కిరాణా షాపును నడిపేవాడు. ఆ షాప్ మీద వచ్చే ఆదాయం సరిపోక ఇతని తండ్రి పని కోసం దుబాయ్కి వెళ్ళాడు. ఆ క్రమంలో గౌరవ్ చదువుకుంటూనే తన తల్లితో కలిసి కిరాణా షాపును చూసుకుంటూ ఉండేవాడు. చిన్నతనంలోనే అన్ని కష్టాలను చూసిన గౌరవ్కు ఎలాగైనా రెండు చేతుల డబ్బు సంపాదించాలనే ఆలోచన ఆ వయస్సులోనే బలంగా నాటుకుపోయింది. దీంతో అతను ఇంటర్మీడియట్ వరకు వచ్చేసరికి తన స్నేహితుల వలన టెక్నాలజీ మీద ఎక్కువ ఆసక్తి చూపించేవాడు. దాని గురించి తానే సొంతంగా సెర్చ్ చేసి నేర్చుకునేవాడు. గౌరవ్కు టెక్నాలజీ మీద ఉన్న ఇంట్రెస్ట్ చూసి అతని లెక్చరర్స్ కూడా బాగా సపోర్ట్ చేసేవారు. కానీ అతని తండ్రి మాత్రం ఇంటర్ తర్వాత ఏదో ఒక ఉద్యోగంలో చేర్పించాలని గౌరవ్ను పై చదువులు చదవనివ్వకుండా దుబాయ్కు తీసుకెళ్లిపోయాడు. కానీ గౌరవ్కు అక్కడ ఉద్యోగం చేయడం అస్సలు ఇష్టం లేక ఎలాగైనా చదువుకోవాలి అనే సంకల్పంతో కష్టపడి చదివి దుబాయ్లోనే బిట్స్ పిలానీలో సీట్ సంపాదించి అక్కడ మైక్రో ఎలక్ట్రానిక్స్ బ్రాంచ్లో జాయిన్ అయ్యాడు. ఇతనికి టెక్నాలజీ మీద ఉన్న ఆసక్తికి కాలేజీ యాజమాన్యం కూడా తన చదువు అయిపోయే వరకు అతనికి అడుగడుగునా సపోర్ట్ చేస్తూ వచ్చింది. 2012లో గౌరవ్ తన ఎడ్యుకేషన్ను పూర్తి చేసుకొని పోలీస్ డిపార్ట్మెంట్లో సర్టిఫైడ్ సెక్యూరిటీ సిస్టమ్ సర్వీస్ ఇంజనీర్గా పనిచేశాడు. ఆ క్రమంలోనే అతను టెక్నాలజీ పరంగా ఇంటర్నెట్లో కొత్త కొత్త విషయాలను తెలుసుకున్నాడు. కొంతకాలం ఉద్యోగం చేసి అతని కుటుంబం అప్పులన్నీ తీరిపోయిన తర్వాత ఆ ఉద్యోగాన్ని వదిలేసి 2015లో టెక్నికల్ గురూజీ పేరుతో యూట్యూబ్ ఛానల్ను స్టార్ట్ చేశాడు. ఈ ఛానల్లో కొత్తగా వచ్చిన స్మార్ట్ గ్యాడ్జెట్స్ గురించి వీడియోస్ చేస్తూ పోస్ట్ చేసేవాడు. బ్యాంకింగ్ విషయాలు, డిజిటల్ మోసాలు, ఇలా ప్రతి విషయాన్ని అందరికీ అర్థమయ్యే విధంగా సింపుల్గా చెప్పడం ఇతని ప్రత్యేకత. అలా క్రమం క్రమంగా అతను చెప్తున్న కంటెంట్ ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయ్యింది. దీంతో యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్తో పాటు అతని ఆదాయం కూడా పెరుగుతూ వచ్చింది. ఇక ప్రస్తుతం దేశంలోనే అత్యధిక మంది సబ్స్క్రైబర్లు ఉన్న యూట్యూబర్గా గౌరవ్ అరుదైన గుర్తింపును సంపాదించుకున్నాడు. ఇతని ఛానల్కి 23 మిలియన్కి పైగా సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఎప్పటికప్పుడు టెక్నాలజీలో వస్తున్న అప్డేట్స్ను క్లియర్గా తన ఛానల్లో వివరిస్తూ ఉంటాడు. ప్రముఖ టెక్ కంపెనీలైన వన్ ప్లస్, శాంసంగ్, గూగుల్ సంస్థలు గౌరవ్ను ప్రత్యేకంగా ఆహ్వానించి టెక్నాలజీ వివరాలను పంచుకుంటూ ఉంటారు. వారి ఆఫీస్లో వీడియోలు చేసుకోవడానికి కూడా ఇతనికి పర్మిషన్ ఇస్తుంటాయి ఆయా కంపెనీలు. ఇలా యూట్యూబ్లో వీడియోలు పెడుతూ కోట్లు సంపాదించాడు. యూట్యూబ్ ద్వారా కోట్లు సంపాదిస్తున్న టెక్ గురు గౌరవ్పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.